INB news కి స్వాగతం. నేను వారు ఇంక డీటెయిల్ చూస్తే, తన వద్దకు వచ్చే నిరుపేదలకు ఉచిత వైద్యం అందించడమే కాకుండా తన వంతు సహాయం కూడా చేస్తానని జీవన్ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ బానోతు మల్పూర్ వినాయక్ స్పష్టం చేశారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన జీవన్ ఆసుపత్రిని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యులు డాక్టర్ బానోతు మన్సూరు నాయక్ మాట్లాడుతూ, అత్యంత అధునాతన సదుపాయాలతో కూడిన ఆసుపత్రిని నిరుపేద ప్రజల సౌకర్యార్థం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో అందుబాటులోకి తీసుకొచ్చామని అన్నారు. 24 గంటలు అందుబాటులో ఉండి వైద్య సేవలు అందించడం మా ఆసుపత్రి ప్రత్యేకతని అన్నారు.
ఎప్పుడు సేఫ్ జోన్లోనే ఉంటాడు గోడ మీద. కులం పక్క.
మాట్లాడటం లేదంటే ఏదో వస్తుంది పెద్ద.
మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈరోజు జీవన్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి డాక్టర్ మల్సూర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత మహబూబాబాద్ పట్టణంలో అనేక హాస్పిటల్స్ దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు దగ్గర దగ్గర 80,000 గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఇక్కడ మన మొత్తం క్యాచ్మెంట్ ఏరియా ఇక్కడి నుంచి వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళు, గిరిజనులు అత్యధికంగా ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ హాస్పిటల్స్ పెరగడం, అదేవిధంగా ఇక్కడ మహబూబాబాద్లో మెరుగైన వైద్యం మనం ఇంతకు ముందు నుంచే మేము ఉన్నప్పటి నుంచే మెరుగైన వైద్యం ఇప్పిస్తూ వస్తూ ఉన్నాం ఉన్నాయి. ఈ సదవకాశాన్ని మహబూబాబాద్ జిల్లా వాస్తవ్యులందరూ వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి డాక్టర్ మల్సూర్ నాయక్ దంపతులకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ
నమస్కారం. నేను డాక్టర్ భారత్ మల్సూర్, జనరల్ సర్జన్ని. మట్టెవాడ మా ఊరు మట్టెవాడ. చాలా కష్టపడి ఏజెన్సీ నుంచి వచ్చాము. గుంటూరులో మొత్తం స్టడీ అంతా ఆంధ్రాలో అయిపోయింది. ఉన్న ఊరు పుట్టిన ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో వరంగల్ ఎంజిఓలో పనిచేస్తున్నా కూడా ట్రాన్స్ఫర్ ఇక్కడ మొబైల్కి రావడం జరిగింది. సో దయచేసి జనాలు ఎవరైనా ఏమైనా లాప్రోస్కోపీ ఆపరేషన్ అయినా, ఓపెన్ ఆపరేషన్ అయినా, పేదవాళ్ళైనా, డబ్బున్న లేని వాళ్ళైనా ఎవరైనా కూడా సర్జరీ అందుబాటులో, అందరికీ అందుబాటులో 24 అవర్స్ ఉంటాను. మంచి సర్వీస్ ఇస్తాను. పేషెంట్లందరినీ జాగ్రత్త చూసుకుంటాను. ఏదైనా కూడా రండి. జగన్మోహన్ జన కాంపౌండర్స్ ఉంటారు. ఎనీ టైం ఆపరేషన్స్, అన్ని రకాల ఆపరేషన్స్, ఏ రకమైన సర్జరీ కూడా చేస్తున్నాము. దాంతోపాటు ఎండి డాక్టర్ కూడా అందుబాటులో ఉంటారు. ఎండి డాక్టర్ కూడా కన్సల్టెంట్ పిలుస్తున్నాము. సర్జరీ కానీ ఎండి కానీ ఏ కేసెస్ అయినా దయచేసి రండి. మీ సర్వీసెస్ బాగుంటుంది. అమౌంట్ కూడా అక్కడ అది అందరి రొటీన్తో అందరితో పాటు పెట్టాము. అలా ఉండదు. జనాల వాళ్ళ స్థితిగతులను బట్టి, వాళ్ళ దీన్ని బట్టి అమౌంట్ ఉంటుంది. సో వచ్చి ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఎలా ఉంటుందో. మీకు సర్వీసెస్ ఉంటే ఫర్దర్గా కంటిన్యూ. సార్ చాలా బిజీగా ఉంటారు ఆపరేషన్లో. తను నా గురువు, సార్ వల్లే వచ్చాము ఇక్కడికి. ఎంబీబీఎస్ చేస్తున్నప్పటి నుంచి సార్ చూసి పెరిగాము. అండ్ సర్జరీ చేయడం, చూడడం అని జరిగింది. చేయడం చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ఎమ్మెల్యే గారికి, దేవిరెడ్డి సార్, అర్జున్ రెడ్డి సార్, ఇంకా సీనియర్ డాక్టర్లు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.